Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ మూడు మాటలు నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకో. ఎవ్వరు కూడా నిన్ను ఏమీ చేయలేరు. నువ్వు ప్రతిదాని గురించి భయపడుతూ ఉన్నావు. అలా భయపడవద్దమ్మా. ఎవరు ఎప్పుడు మారతారో చెప్పలేని ఈ కాలంలో నువ్వు మాత్రం నిజాయితీగా ఉన్నావు. కానీ వాళ్ళు అలా ఉన్నారు అని నీ మనసుని కానీ, నీ అలవాట్లను కానీ, నీ మంచితనాన్ని కానీ ఎప్పుడు మార్చుకోవద్దు. నువ్వు చేసే మంచి, నువ్వు ఉండే నిజాయితీయే నిన్ను కష్టకాలంలో కాపాడుతుంది. కల్మషం తెలియని నీకు ఎప్పుడూ హాని జరగదు. ఇప్పటికే నీ పరిస్థితి కొంచెం బాగలేకపోయినా అతి కొద్ది రోజుల్లో నీ కష్టాలన్నీ తీరి నీ బాధలన్నిటికీ ఆశ్చర్యాన్ని కల్పించే మార్పు వస్తుంది. క్షణాల్లో అది జరిగిపోతుంది. అప్పుడు నువ్వు నా బాబా ఎంత అద్భుతం చేశారని సంతోషపడతావు. నేను ఎప్పుడూ నా బిడ్డల్ని, నా భక్తుల్ని ప్రేమిస్తూనే ఉంటాను. నేను నీ గురించి, నీ పరిస్థితి గురించి పట్టించుకోలే పట్టించుకోవడం లేదు అనుకోకుండా నేను ఎప్పుడు కూడా నీ వెంటే ఉన్నాను అనే మాట నమ్ము. నీకు సరైన సమయంలో అన్నీ జరిగేలా చేస్తాను. అందరూ ఒంటరి చేసి నువ్వు అందరూ ఒంటరి చేసేసి నిన్ను వదిలేశారు అని బాధపడవద్దు. ఎవరు వదిలినా వదలకపోయినా ఈ sai ఎప్పుడూ నీ దగ్గరే ఉంటాను. నన్ను నమ్ముకున్న వాళ్ళని నేను ఎందుకు వదులుతాను చెప్పు. నీకు నమ్మకం ఉంటే పిలుస్తా, పలుకుతా. ఆర్తితో అడిగితే అడిగినవన్నీ ఇస్తా. నీ కోసం నువ్వు కోరితే ఎప్పటికీ నీ గుండెల్లో నేను కొలువై ఉంటా. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు ఇంకేం కావాలి బిడ్డ? నీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించిన అవసరం లేదు. అది సరైన సమయంలో నీ దగ్గరికే వస్తుంది అని నేను చెప్పాను కదా. ఎప్పుడు ఇవ్వాలో ఈ సాయికి తెలుసు. కాబట్టి ఆందోళన పడవద్దు. అతిగా కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. సమయానికి అన్నీ జరుగుతాయి. ఏది కూడా ఆగమన్నా ఆగదు. నువ్వు స్మరిస్తూ, నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ నన్నే ప్రార్థిస్తూ ఉన్నావు కదా. నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు నువ్వు నమ్ముకున్న ఈ sai నిన్ను వదులుతానా? వదలను. తోడుగా ఉండి నిన్ను రక్షిస్తూ ఉంటాను. నీ మనసు కలత చెందినప్పుడు, నువ్వు మనసు బాధపడుతుండేటప్పుడు ధైర్యంగా ఉండు. ఈ sai సచ్చరిత్రను చదువుతూ, ఈ sai నామస్మరణ చేస్తూ, నా హారతులు పాడుతూ ఉండు. నీకు ధైర్యమే కాకుండా ఈ sai అనుగ్రహం కూడా నీకుంటుంది. ఎప్పుడు కూడా ధైర్యాన్ని వదలకూడదమ్మా. ఎందుకు చింతపడతావు చెప్పు? నువ్వు బాగవుతావు. ఈ sai నిన్ను ఎప్పుడూ కాపాడుకుంటానని చెప్పాను కదా. ఆందోళన వద్దు. నీకు వచ్చిన కష్టం నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి నీకు తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందితే అవన్నీ మారవు.
వీళ్ళు ఇంతే అని నువ్వు ఈ యొక్క పరిస్థితిని అర్థం చేసుకో. నీ చుట్టూ ఉన్న వారి గురించి కొంచెం నువ్వు తెలుసుకోవాలి కదా. మోసం చేశారని బాధపడకుండా ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖమైనా నీకు భగవంతుడు ఇచ్చినదే. రేపు ఇలా ఉండకుండా జాగ్రత్త పడాలి అనే ఒక పాఠాన్ని నువ్వు నేర్చుకోవాలి. నేనెప్పుడు కూడా నీ దగ్గర పైక రూపంలో దక్షిణ కోరుతానని అనుకోవద్దు. నీలో మంచి చెడు లక్షణాలకు శ్రద్ధ సబూరి అనే రెండు అమృతమైన రెండు నాణ్యాల్ని అడుగుతాను. నేను ఒక్కోసారి దక్షిణగా కోరుతూ ఉంటాను. అవి నీలోని లక్షణాలను నాకు దక్షిణగా సమర్పించు అని. ఆశలేని జీవితం, నిర్భయంగా ఉండటం, నిత్య కృషితో జీవించటం, అందరిపై ప్రేమతో ఉండటం, జ్ఞానం, ఏకాగ్రత, కర్తవ్యం, సదా ప్రసన్నంగా ఉండటం, ధైర్యం, సర్వభూతదయ, ఉత్తమ బుద్ధి, సంతృష్టి, అన్ని లక్షణాలు నీలో పెంచుకోవాలి. వాటితో నీ జీవితం బాగుంటుంది. ఇవే నేను నీ దగ్గర దక్షిణగా కోరేది. అంతకు మించి నేను ఏం అడుగుతాను? ఖర్చుతో కూడిన పూజలా? ఎక్కువ ఖర్చు పెట్టి నాకు వ్రతాలు చేయాలా? అదేమీ కాదు. నమ్మకం మాత్రం నీ మనసులో నిలుపుకో. అప్పుడే ఈ sai గృహానికి నువ్వు రాగలవు. లేనిది ఆరోపించటం వల్ల, ఉన్నదానిని కప్పివేయటం వల్ల నిజం ఎప్పుడు కూడా మాయమవదు. అయోమయంగానో లేదా మసక మసకగా ఉందనో ఇలాంటి దారి దారి తప్పటం అనేది అవివేకం. ఇలాంటి దారిని దాటటం గురువు యొక్క మాట మాటలే నీకు దీపపు వెలుగు లాంటివి. అలాంటి గురువు నీ పక్కనే ఉన్నాను. ఎలాంటి సాధనలు కానీ ధనంతో కానీ పని లేకుండా ఈ గురువు నీకు అండగా ఉంటాను. నీకు మంచి సూక్తులను, భక్ భక్తిని ప్రసాదిస్తాను. కష్టంలో ఉన్నవారికి కన్నీళ్లు తుడవటానికి పేగుబంధమో రక్తబంధమో ఉండనవసరం లేదు తల్లి. నమ్మకం మనిషి అయి ఉంటే చాలు, మానవత్వమై ఉంటే చాలు. అదే ఈ sai నీకు బోధిస్తున్న బో బా నీకు బోధిస్తున్న పాఠం. ఈ పాఠాన్ని ఎప్పుడూ నువ్వు వదులుకోవద్దు. నువ్వెక్కడున్నా ఏం చేస్తున్నా నువ్వు చేసే పనులు ఎప్పుడూ నాకు తెలుస్తూనే ఉంటాయని గుర్తుంచుకో. నేను సర్వాంతర్యామినని నీకు తెలుసు కదా. హృదయాలలో ఉండేవాడిని. నా యందు దయతో ఉండేవారికి నేను ఏ కష్టాలను రానివ్వను. సదా నన్నే కొలుస్తూ ఉన్న నీకు నేను ఎందుకు ఆపత్తలు పెడతాను? భగవంతుణ్ణి పిలిస్తే నీ వద్దకు రావాలి అంటే మొదటగా నీలో ఉన్న ప్రహ్లాదునంత భక్తి బయటికి రావాలి. ఆ భక్తి బయటికి రావాలంటే భగవంతుని మీద నీకు మొట్టమొదటి నమ్మకం ఉండాలి. ఎప్పుడూ చెప్పేలాగే ఆ నమ్మకాన్ని నీలో పెంచుకో బిడ్డ. అంతా మంచే జరుగుతుంది. ఎందువల్లంటే నమ్మకంగా ఉంటే అంతా మంచే జరుగుతుంది. ఇక తీరనే తీరవు అన్న నీ కోరికలు తప్పకుండా తీరుతాయి. దిగులు పడవద్దు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.